Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు pulse balancing specialist doctor Uma Venkateshwar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అయితే మీరు ఎప్పుడు వచ్చినా కూడా యూస్ఫుల్ అయ్యే టాపిక్స్ చెప్తూ ఉంటారు. అవి మంచి రీచ్ కూడా వస్తుంటాయి, మంచి కామెంట్స్ కూడా ఉంటాయి. సో మనకి బాగా వచ్చిన కామెంట్స్లో కొన్ని అయితే ఈరోజు నేను ప్రిపేర్ అయ్యాను. అందులో మొదటగా యంగ్ ఏజ్లోనే మనకి వైట్ హెయిర్ వచ్చేయడం అండ్ ఇక్కడ రింకిల్స్ వచ్చేయడం, ఫేస్ మీద ముడతలు పడడం లాంటివి జరుగుతుంటాయి. అయితే కొన్ని హాస్పిటల్స్కి వెళ్ళి సర్జరీస్ అనో లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మేకప్స్ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అట్లాంటి కాకుండా ఇంట్లోనే హోమ్ రెమెడీ వాడుతూ తగ్గించుకునే ప్రయత్నం ఉందా దానికి ఏమైనా?
డెఫినెట్గా ఉంది. అంటే ఫస్ట్ మనం దానికి రూట్ కాజ్ ఏమిటో తెలుసుకోవాలి. మన బాడీలో పంచతత్వాల ఎనర్జీ కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా లేదనుకోండి, అంటే వాటర్ ఎనర్జీకి సంబంధించినది హెయిర్ అనేది.
ఓకే
ఇప్పుడు మీరు రెండు క్వశ్చన్ ఒకసారి అడిగారు, ఫేస్కి వేరే హెయిర్కి వేరే ఉంటాయి. మనం హెయిర్కి తీసుకుందాం, మళ్ళీ అది వేరే టాపిక్గా చేయొచ్చు దానికి.
ఓకే ఓకే right right first అయితే హెయిర్ చెప్పండి.
okay, హెయిర్ చెప్తాను. హెయిర్ ఏంటంటే హెయిర్ సరిగ్గా ఉంది సరిగ్గా లేదు. ఇప్పుడు అంటే కొంతమందికి సిల్కీగా ఉంటుంది, కొంతమందికి బా ఎంత వాష్ చేసినా ఒకలాగా ఆయిలీగా ఉంటుంది, కొంతమందికి రఫ్గా ఉంటుంది, స్ప్లిటర్స్ ఉంటాయి.
రఫ్ రఫ్గా ఉంటుంది. అవును అవును
హెయిర్కి సంబంధించినవి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని వందల ప్రాబ్లమ్స్ ఉన్నాయి హెయిర్కి సంబంధించి.
అవును
ఏదైనా పర్వాలే హెయిర్కి సంబంధించినది. అలా ఉంది అంటే వాటర్ ఎనర్జీ మన బాడీలో సరిగ్గా లేదు అని అర్థం. అంటే పంచతత్వాల తోటి అయినది కదా మన శరీరం, దానిలో water energy, fire, earth, air, water, wood, five energies అంటాం. దీనిలో వాటర్ ఎనర్జీ సరిగ్గా లేకపోతే ఆటోమేటిక్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. హెయిర్ రిలేటెడ్ నార్మల్ ఉండదు, ఏ ప్రాబ్లం అయినా కావచ్చు, దానికి పేర్లు వంద రకాలు పెట్టుకోవచ్చు మనం, కానీ పేర్లు అక్కర్లా. హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మంచిగా హెయిర్ స్మూత్గా బాగుండాలి అండ్ హెయిర్ గ్రోత్ బాగుండాలి. వైట్ హెయిర్స్ చిన్నప్పుడే వైట్ హెయిర్స్ వచ్చేస్తున్నాయి.
అవునవును
ఇదేంటంటే మనం వాళ్ళకి నాడి చూసినప్పుడే తెలిసిపోతాయి మనకి, వీళ్ళకి వాటర్ ఎనర్జీ చాలా ఇంబ్యాలెన్స్డ్ ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు మనం నేచర్లో కూడా చూడండి, మట్టి ఉంది, మట్టి మట్టి మంచి ఫర్టైల్ సాయిల్ ఉందనుకోండి, దానికి కావాల్సినంత మట్టి వాటర్ ఉందనుకోండి, దానిలో ఏ ఏదైనా కూడా మనకి పెంచొచ్చు కదా, గ్రో వస్తుంది.
అవును, మంచి గ్రో వస్తుంది.
ఎక్కువ వాటర్ ఉన్నా మనం పెంచలేము, అసలు వాటర్ లేకుండా డ్రై అయిపోయినా మనం పెంచలేము. మళ్ళీ మనం వాటర్ ఆ మట్టిలో నుంచే అన్ని వైటమిన్స్ మినరల్స్ వస్తాయి, మినరల్స్ కెమికల్స్ అన్నీ కూడా మనకి మట్టిలో నుంచే వస్తాయి మనకి కదా, తీసేవన్నీ కూడా.
ఓకే ఓకే
అలాంటప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఫర్టైల్ సాయిల్ లేదనుకోండి, అప్పుడు మట్టిలో నుంచి మనకి ఏ ఏ ఏది కూడా కెమికల్స్ కానీ, కెమికల్స్ మీన్స్ మనకి కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ ఏది కూడా అందులో నుంచి రాదు మనకి మట్టిలో నుంచి. అప్పుడు అందులో అయన్ కూడా ఉండదు. అయన్ లేకపోతే చిన్నప్పటి నుంచి మనకి వైట్ హెయిర్స్ రావడం మొదలవుతాయి.
ఈ ఐరన్ అన్నది మనం పెంచుకోవాలి బాడీలో
అంటే ఏమేమి యూజ్ చేసుకొని పెంచుకోవచ్చు?
పెంచుకోవాలి. ఏమేం ఫుడ్ అంటే ఫస్ట్ అందరికీ తెలుసు కరివేపాకు చాలా మంచిది అనేది తెలుసు. చిన్నప్పుడే వైట్ హెయిర్స్ వచ్చేదానికి కానీ ఏదైనా కానీ హెయిర్ రిలేటెడ్ సమస్యలకు కానీ కరివేపాకు మంచిది
కొంతమంది చెప్తుంటారు, మీ- మీలాంటి డాక్టర్స్ కూడా కరివేపాకుని ఆయిల్ మిక్స్ చేసి కూడా రాసుకోవచ్చు అని కూడా అంటుంటారు.
అంటారు. అన్ని రకరకాలు ఉన్నాయన్నమాట. దీంట్లో మనకు తెలియంది ఏంటంటే మనం మామూలుగా సాంబార్లో పప్పుల్లో వేస్తాము, దాన్ని పక్కన తీసి పెట్టేస్తాం కదా, కరివేపాకు తినం.
అవును.
అలా తినాలి అనుకుంటే మనం ఏం చేస్తాం, దాంట్లో రకరకాల పప్పులన్నీ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని దాన్ని ఒక పౌడర్లా పెట్టుకుని కరివేపాకు పొడి తిన్నాము అంటాం.
అవును.
అది ఏ విధంలో హెల్ప్ చేయదు మనకి. అది ప్రొసీజర్ ప్రకారం చేసుకోవాలి. ఏంటంటే రోజు మార్నింగ్ లేవంగానే ఇలాంటి వాళ్ళు మార్నింగ్ లేవంగానే ఒక పది కరివేపాకు కరివేపాకు ఆకులు మార్నింగ్ ఎంటీ స్టమక్లో బాగా నోట్లో వేసుకొని నవిలేసి మింగాలి.
ఓకే ఓకే ఎంటీ స్టమక్తోనే.
పచ్చి కరివే ఎంటీ స్టమక్తో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ పని ఇది చేయాలన్నమాట.
ఓకే. మంచి రిజల్ట్ ఉంటుందా మేడం?
మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక పది కరివేపాకు ఆకులు తీసుకుని నవలి మింగాలి.
ఓకే. ఆహాహా.
సెకండ్ ఏం చేయాలి అంటే ఒక కరివేపాకు చెట్టు ఇంట్లో పెంచుకోవాలి.
మ్మ్హ్మ్.
ఒక ఇంత చెట్టు అయినాక ఏంటంటే మనం ఆకు మాత్రమే తింటున్నాం, కానీ కరివేపాకులో ఏంటంటే ఆ రూట్ నుంచి ఆకు దాకా దాని ఔషధ గుణాలు ఉన్నాయి.
అవును. ఆహా. ఓకే.
అలాంటప్పుడు మనకు ఆ రూట్లో వదిలేసేసి ఓన్లీ ఆకులు తింటే మనకి అన్ని అన్ని ఇది బెనిఫిట్స్ ఉండవు మనకి. అందువల్ల ఏం చేయాలి, ఒక చెట్టుని కుండీలో పెంచుకొని రోజు దానికి నీళ్లు పోసి ఒక ఫార్టీ ఎయిట్ డేస్కి అంత చెట్టు అయ్యినాక, ఎందుకంటే మనకి ఆ స్టెమ్ అన్నీ కావాలి కాబట్టి పెద్దదిగా అయిపోతే మళ్ళీ మిక్సీలో నలగదు అది. కాబట్టి అది ఎంతవరకు ఉంటే దానిలో ఆకులు ఉన్నాయి, ఆ కాడలు ఉంటాయి కదా, అవి ఆ స్టెమ్స్ అన్నీ కూడా ఎంత తిక్కుగా ఉన్నాయి, మిక్సీలో నలుగుతాయా అని చూసుకోవాలి మనం.
అవును.
చూసుకుని ఒక కరివేపాకు చెట్టు ఇంట్లో పెంచుకుంటూ రోజు దానికి నీళ్లు పోస్తూ దానితో రోజు మాట్లాడాలి.
ఓకే.
కరివేపాకు చెట్టుతో ఒక ఫ్రెండ్ లాగా, నువ్వు నువ్వు నిన్ను నేను తీసుకోబోతున్నాను, నాలో ప్రతి సెల్లుకి నువ్వే ఒక జీవం ఇవ్వాలి అని ప్రతిరోజు దాంతో ఒక మంచి ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా నిన్ను నేను తీసుకోబోతున్నాను, నాలో నువ్వు కలిసిపోబోతున్నావు అన్నది ప్రతిరోజు దానికి చెప్తూ ఉండాలి.
మ్మ్.
లేకపోతే ఒక్కరోజు గబుక్కుమని తీసామనుకో, అది దానికి చాలా, ప్రతిదానికి ప్రాణం ఉంటుంది కదా, జీవం ఉంటుంది కదా, అది చాలా అదే పెయిన్ అయిపోతుంది అనమాట.
పెయిన్ పెయిన్.
అందువల్ల మనం రోజు దాన్ని చెప్తూ ఉండాలి, చెప్పి నీళ్లు పోస్తూ ఉండాలి. ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అలా పోసి దాన్ని రూట్తో పీకాలి. తర్వాత రూట్తో పీకేసుకొని దాన్ని కడిగేసుకొని నీడలో ఎండబెట్టుకోవాలి. నీడలో చెట్టు చెట్టుగా ఫుల్గా చెట్టు చెట్టుగా నీడలో ఎండబెట్టాలి, మళ్ళీ ఎండలో కాదు. నీడలో ఎండబెట్టి ఒక క్లాత్ మీద అది బాగా ఎండిపోవాలి. ఏది రూటు, ఆ స్టెమ్ము, ఆకు అన్నీ ఎండిపోవాలి కంప్లీట్గా. ఎండిపోయిన తర్వాత మామూలుగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేయాలి
విత్ స్టెమ్స్ తోటి.
విత్ స్టెమ్స్ తోటే. అందుకే ఎంత చెట్టు అని చెప్పాను, చూసుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
అంత చెట్టు, చిన్న చెట్టుతోనే మనం చూసుకోవాలి, ఎందుకంటే స్టెమ్ కూడా ఇంపార్టెంట్ దానికి.
ఓకే. మ్మ్. అది చెప్పారు, ప్రతి దాంట్లో ఆయుర్వే
అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి కంప్లీట్గా దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని దాంతోపాటు దాన్ని వేపడాలు చేయకూడదు, వేపడాలు చేయకూడదు. దాంట్లో పాటు పప్పులు, మిరపకాయలు ఇవన్నీ ఏం లేదు, ఓన్లీ కరివేపాకుని బాగా మీరు మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు వేసుకోవచ్చు కావాలంటే, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ముద్ద అన్నం తినేటప్పుడు వేడి అన్నంలో ఒక స్పూన్ ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినాలి.
ఓకే.
ఇది కరివేపాకు పొడి.
ఆయిల్లో ఫ్రై చేయడం కానీ ఎట్లా అంటే ఓన్లీ డైరెక్ట్ మిక్సీ నుంచి మనకి రైస్లోకే తీసుకోవాలి.
అలా రోజు తింటూ ఉంటే ఈ కరివేపాకులోని గుణాలన్నీ కూడా కాల్షియం ఉంటుంది, అన్నీ ఉన్నాయి దీనిలో, ఐరన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది దీనిలో. అన్ని గుణాలు మన బాడీ లోపలికి కరెక్ట్గా వెళ్తాయి.
ఓకే.
ఐరన్ కరెక్ట్గా వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఈ వైట్ హెయిర్స్ రావడం అనేది తగ్గడం, స్టాప్ అవడం మొదలవుతుంది.
స్టాప్ అవుతుంది.
అలా లేకుండా మనం ఏదో బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అలా చేసుకొని తింటే దానిలో అది ఏం ఉండదు దానిలో. అది కూడా ఆ చెట్టు కంప్లీట్గా ఆ చెట్టు మనం పెంచుకొని ఉన్న చెట్టు కావాలి. మళ్ళీ ఎక్కడో వెళ్ళి ఎంత చిన్న చెట్టు ఉంది దాన్ని తెచ్చుకున్నాను అంటే అది కూడా పనిచేయదు. ఆ చెట్టుతో మాట్లాడాలి రోజు, మీరు ఏం కావాలి మీకు అనేది మన ఫ్రెండ్తో చెప్పినట్టు చెప్పాలి.
మ్మ్.
నాకు ఇది కావాలి, దానికోసం నిన్ను నేను నాలో తీసుకోబోతున్నాను అన్న విషయం దానికి మైండ్ ప్రిపేర్ చేయాలి దానికి ఫుల్గా. అలా చేసినప్పుడు ఇది బాగుంటుంది అనమాట, దీని ఒక బెనిఫిట్స్ ఉంటుంది. ఇంకొకటి ఏమిటంటే కరివేపాకు ఆయిల్ ఎలా చేసుకోవాలి అంటే, కరివేపాకు ఓన్లీ ఆకు మాత్రం తీసుకొని నూరే రాయితో నూరుకోవాలి.
మ్మ్.
బాగా నూరేసుకొని అది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది అనుకో, నీళ్లు పోయకూడదు కొంచెం కూడా, బాగా రాయితో నూరేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి నూనె, కొబ్బరి నూనె కూడా మంచి ప్యూర్ గానుగ నూనె ఉండాలి, ఫ్రెష్ ఉండాలి.
మ్మ్.
ఆ ప్రిపరేషన్ కూడా నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో పెట్టున్నాను.
అవును అవును.
సో దానిలో హండ్రెడ్ గ్రామ్స్ ఈ నూరినది, టూ హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి నూనె పోసి ఎండలో పెట్టాలి. గ్లాస్ బాటిల్లో, మన పాతకాలం హార్లిక్స్ బాటిల్ అవి ఉంటాయి కదా కలర్లు వేసి, ఆ బాటిల్లో పోసి ఎండలో పెట్టేయాలి, మూత పెట్టేసి.
ఆయిల్ ఈ ఈ కరివేపాకు
కరివేపాకు రెండు కలిపేసి ఎండలో పెట్టేసి ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అలాగే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ ఎండలో ఉండాలి. నైట్ తీసి లోపల పెట్టేయాలి, మళ్ళీ చంద్రుడిలో ఉండకూడదు.
మ్మ్. మ్మ్.
సో రోజు ఫార్టీ ఎయిట్ డేస్ అలా పెట్టేసిన తర్వాత దాన్ని తలకు అప్లై చేయడం మొదలు పెట్టాలి.
దీనివల్ల బెనిఫిట్ ఏంటి మేడం? ఆ వైట్
వైట్ హెయిర్స్ అన్నీ కూడా బ్లాక్ అవడం మొదలవుతాయి.
హెయిర్ లాంగ్ అవడం, స్టిక్ అవ్వడం, అన్ని హెయిర్ కున్న ప్రతి సమస్య అన్న
అన్నీ అన్నీ హెయిర్కి ఇప్పుడు మన లాంగ్ అక్కర్లేదు, అది అదేంటి స్ప్లిటర్స్ ఉంది అని అక్కర్లేదు, డ్రైగా ఉంది, అన్ని సమస్యలు నార్మల్ ఒక హెయిర్ మంచిగా హెల్తీగా ఉండడానికి ఇది హెల్ప్ చేసేస్తుంది.
అన్ని సమస్యలు పోతాయి. రైట్, చాలా మంచి టాపిక్ చెప్పారు.
పొయ్యి మీద పెట్టే పనే లేదు ఇది. ఓకే, సో మనకి ఎండలో పెట్టుకుంటే చాలు, పెట్టుకుంటేనే దాని బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే,
ఫార్టీ ఎయిట్ డేస్
ఫార్టీ డేస్ పెట్టుకొని దాని నుంచి తర్వాత నుంచి వాడుకోవాలి.
వాడుకోవాలి.
ఓకే,
సో ఎంత ఉంటే దానికి డబుల్ కొబ్బరి కొబ్బరి నూనె పొయ్యాలి, అంతే.
పోయాలి. So thank you madam, thank you so much. అయితే ప్రెసెంట్ సమాజంలో ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ టాపిక్ చెప్పారు, యూస్ఫుల్ అయ్యే topic. Thank you so much for your valuable time.
Yeah, welcome.